హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ్ను సినీ నటుడు allu arjun తండ్రి, నిర్మాత allu aravind పరామర్శించారు. సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను పరామర్శించి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై వైద్యులని అడిగి తెలుసుకున్నారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ 2 వారాలుగా కిమ్స్ ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నాడు. ఇన్ని రోజులైనా allu arjun ఎందుకు బాధితుణ్ణి లేదా బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదు అంటూ విమర్శలు వస్తున్నాయి. అలాంటి వాళ్ళందరికీ స్పష్టమైన సమాధానమిచ్చారు allu aravind. Allu arjun ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు అని చాలామంది అభిమానులు, బంధువులు, మిత్రులు అడుగుతున్నారని, నిజానికి తొక్కిసలాట ఘటన జరిగిన మరుసటి రోజు ప్రొద్దున్నే allu arjun హాస్పిటల్కు వెళ్ళాలి అని అనుకున్నట్లు allu aravind స్పష్టం చేశారు. అయితే హాస్పిటల్ అధికారులు బన్నీని వారించారట. ఆల్రెడీ ఒక తొక్కిసలాట జరిగింది, హాస్పిటల్కి వస్తే మరో ప్రమాదం జరగొచ్చని వాళ్ళు వారించడంతో బన్నీ ఆగిపోయినట్లు అరవింద్ స్పష్టం చేశారు.
చాలామంది అభిమానులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ allu arjun ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు అని అడుగుతున్నారు. దానికి కారణం చెప్తాను. స్టాంపేడ్ జరిగిన రోజు మరుసటి రోజు మార్నింగే allu arjun వద్దామని అనుకుంటే హాస్పిటల్ అధికారులు నిన్నే కదా జరిగింది, ఇవాళ ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ని ఎందుకు అవాయిడ్ చేయమని చెప్పి అడిగారు. కరెక్టే కదా అనిపించింది, రాలేకపోయారు.
పోనీ ఒక్కరోజు ఆగి వెళ్దామంటే ఆ మరుసటి రోజే ఘటనపై కేసు పడిందని, కేసు ఫైల్ అయింది కాబట్టి హాస్పిటల్కు వెళ్ళొద్దని, బాబు తల్లిదండ్రుల్ని కలవద్దని నిరంజన్ రెడ్డి నేతృత్వంలోని లీగల్ టీం గట్టిగా చెప్పడంతో బన్నీ ఆగిపోయినట్లు allu aravind తెలిపారు.
ఆ రోజునే కేసు పడింది. ఆ కేసులో పడిన తర్వాత మన legal team headed by Niranjan garu strongly advised Bunny should not go to the hospital at all or meet the parents ఇట్లా అని చెప్పి గట్టిగా చెప్పారు.
పిల్లాన్ని పరామర్శించలేకపోయినందుకు బన్నీ ఎంతగానో బాధపడ్డాడు. తను ఎలాగూ బాలుణ్ణి చూడడం కుదరకపోవటంతో తండ్రి అరవింద్ని రిక్వెస్ట్ చేశాడట. అయితే తండ్రి స్థానంలో ఉన్న అరవింద్ కూడా వెంటనే హాస్పిటల్కు వెళ్ళటానికి కుదరదు. అందుకే ఆయన ప్రభుత్వాన్ని అనుమతి కోరారు. ప్రభుత్వం నుంచి, పోలీసుల నుంచి అనుమతి రావటంతో ఆయన కిమ్స్ హాస్పిటల్కు వెళ్లి ఐసీయూలో చికిత్స పొందుతున్న బాలుణ్ణి పరామర్శించారు. ఈ సందర్భంగా తనకు అనుమతిచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి allu aravind ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
నేను ప్రభుత్వాన్ని పర్మిషన్ అడిగాను, నేనన్నా కనీసం వెళ్ళి చూస్తే బాగుంటుంది అని. ఎందుకంటే ఓ రోజు బన్నీ బాధపడుతూ నేను చూడలేకపోయాను, వెళ్ళి నువ్వన్నా వెళ్ళి చూసిరా డాడీ అని అడిగాడు. నేను ప్రభుత్వాన్ని అడిగితే వారు పర్మిషన్ ఇచ్చారు. ఈ పర్మిషన్ నాకు ఇచ్చిన చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, పోలీస్ శాఖకి, మన హాస్పిటల్ అధికారులు, సిఇఓ గారు అభిమన్యు, మెడికల్ డైరెక్టర్ సంబిత్ గారు, వీరందరికీ, హాస్పిటల్ వర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
మరోవైపు శ్రీతేజ్ పరిస్థితి ఆందోళనకరంగా ఉందనే విషయాన్ని తోసిపుచ్చుతున్నారు అరవింద్. తను స్వయంగా డాక్టర్స్తో మాట్లాడుతున్నానని, అబ్బాయి రోజు రోజుకి రికవర్ అవుతున్నాడు అని చెప్పారు. మరీ ముఖ్యంగా గడిచిన 10 రోజుల్లో శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి మరింత మెరుగ్గా ఉందని కూడా ప్రకటించారు. అబ్బాయి బాగోగులు చూసుకోవటానికి తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు రావటం అభినందనీయమన్నారు.
ఇప్పుడే హాస్పిటల్ ఐసీయూలో ఉన్న శ్రీతేజ్ ఐసీయూలో చూసి బయటికి వస్తున్నాను. డాక్టర్స్ అందరితోటి నేను మాట్లాడాను. అబ్బాయి రోజు రోజుకి రికవర్ అవుతున్నారు. లాస్ట్ 14 డేస్లోను, పర్టికులర్ లాస్ట్ 10 డేస్లో రికవరీ కనపడుతుంది. బట్ చాలా టైం పట్టొచ్చు అని కూడా చెప్పారు. ఇలాగా ఆ అబ్బాయి కోలుకోవడానికి ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అది కాకుండా ప్రభుత్వం కూడా వచ్చి మేము దీన్ని తీసుకుంటాము, ఈ అబ్బాయిని సంపూర్ణ ఆరోగ్యంతో చూడడానికి ప్రభుత్వం కూడా ముందు రావడం చాలా అభినందనీయం.
allu arjun ఇష్యూను కొంతమంది పొలిటికల్ లీడర్స్ రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ అంశంపై ఇప్పటికే కేటీఆర్ స్పందించారు. allu arjun ఇష్యూని వాడుకొని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై ఆయన విమర్శలు చేశారు.
ఇంకా యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా. మనోనికి ఆయన ఎక్కడో తగిలింది. అయితే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక. గట్ల తయారైండు మన చిట్టినాయుడు.
అటు మరికొంతమంది బీజేపీ నాయకులు హాస్పిటల్ వద్ద ఆందోళన చేసే ప్రయత్నం చేశారు. మరోవైపు మహిళా సంఘాలు కూడా రంగంలోకి దిగాయి. అయితే అల్లు కుటుంబం, మెగా హీరోలు మాత్రం ఈ వివాదాలకి దూరంగానే ఉన్నారు. తొక్కిసలాట ఘటన అనేది ఓ అనుకోని ప్రమాదం. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే allu arjun జరిగిన ఘటనపై చాలా బాధపడ్డాడు. ఎన్నోసార్లు తన సంతాపం వ్యక్తం చేశాడు. బాధిత కుటుంబానికి బాసటగా నిలిచాడు. ఆర్థిక పరిహారాన్ని అందించడంతో పాటు వాళ్ళతో రెగ్యులర్గా టచ్లో ఉంటూ వాళ్ళకి ఏ అవసరం వచ్చినా తీర్చాలంటూ ఏకంగా ఓ టీంనే ఏర్పాటు చేశారు. ఇకనైనా ఈ అంశాన్ని రాజకీయం చేయకుండా ఉండాలి అని ప్రజలు కోరుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.